అందరికీ నమస్కారం. ఈ రౌండ్ టేబుల్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, సంవత్సరన్నర కాలం అయిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క రక్షణ కోసం చర్యలు తీసుకోకపోగా నెగిటివ్ చర్యలు అనేటువంటిది తీవ్రతరం చేసింది. అందువల్ల విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించుకోవడానికి అక్కడ పోరాటం జరుగుతుంది, మీకు తెలుసు. గత 4.5 సంవత్సరాల పైగా అనేక రూపాల్లో ఈ పోరాటం సాగుతూ ఉంది. అదే సమయంలో అక్కడ జరిగేటువంటి పోరాటం ఒక్కటే చాలదు, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి మహోద్యమం జరిగితే తప్ప మోడీ ప్రభుత్వం వెనక్కి వెళ్ళేటట్టుగా లేదు. అందువల్ల ఇప్పుడు వచ్చినటువంటి నూతన పరిస్థితి, పాత విషయాలన్నీ అందరికీ తెలుసు. అందువల్ల ఇప్పుడు వచ్చినటువంటి నూతన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి మొత్తం ప్రధానమైన విభాగాలన్నింటినీ 30 విభాగాలుగా చేసి దీన్ని బయట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కాంట్రాక్టర్లకు అప్పగించి ఇప్పుడు పనిచేసేటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ వర్కర్లు కానీ, ఆఫీసర్లు కానీ ఏమీ సంబంధం లేకుండా చేయాలని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ప్రకటించింది. అది వాస్తవంగా 10వ తేదీతో అయిపోయింది. కానీ మళ్ళీ ఒక వారం రోజులు ఎక్స్టెండ్ చేసింది 17 వరకు, 16 వరకు. ఏమైనా గతంలో చాలా ప్రయత్నాలు చేశారు, కొత్త ఏం కాదు. పోస్కో దక్షిణ కొరియాతో డైరెక్ట్గా ఎంఓయూ చేశారు స్టీల్ మినిస్టర్ కోవిడ్ టైంలో. ఆ పోస్కో యాజమాన్యం విశాఖ స్టీల్ ప్లాంట్ హిల్ టాప్లో రహస్యంగా చర్చలు జరిపి అది హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తే ఎంటబడి తరిగితే పారిపోయారు. మళ్ళా పోస్కో రాలేదు, దాంతో పోస్కో క్లోజ్ అయిపోయింది. తర్వాత టాటా తోటి ఒక అగ్రిమెంట్ చేశారు, ఆ అగ్రిమెంట్ కూడా ఆగిపోయింది. తర్వాత జిందాల్ తోటి ఒక అగ్రిమెంట్ చేశారు, ఆ అగ్రిమెంట్ కూడా ఆగిపోయింది. అయితే తర్వాత అదానీని అడ్డం పెట్టుకొని ముడి సరుకు రాకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేసి ప్లాంట్ అసలు బ్రతుకుతుందా లేదన్నటువంటి 2 నెలలు రా మెటీరియల్ కూడా ఒక్క టన్ను కూడా రాకుండా చేయడం వల్ల బ్లాస్ట్ ఫర్నిష్ ఆగిపోయేటువంటి పరిస్థితి, అట్లాగే కోకో అండ్ బ్యాటరీస్ దెబ్బతినేటువంటి, ఒకసారి అవి డ్యామేజ్ అయితే మళ్ళీ రివైవ్ చేయడం అనేది అంత తేలిక కావదు, సంవత్సరాలు పడుతుంది, వేల కోట్లు అవుతుంది. అయినా కూడా ప్రభుత్వం కావాలని అట్లాంటి తీవ్రమైన చర్యలకు కూడా పూనుకున్నది, దీన్ని దెబ్బకొట్టాలని ప్రయత్నం చేసింది. కానీ ప్రాణాలు పణంగా పెట్టి విశాఖ స్టీల్ కార్మికులు ఈరోజు అక్కడ పనిచేస్తున్నారు. 2500 మంది విఆర్ఎస్ పేరుతోటి తోటి కార్మికులు పనిచేస్తున్నారు. వారిని ఈరోజు బ్లేమ్ గేమ్, ఈరోజు వారు చేసే ప్రభుత్వం చేసేటువంటి యాజమాన్యం తప్పుడు పనులన్నీ కూడా కార్మికుల మీద ట్రేడ్ యూనియన్ నాయకులంటే ఉనికి కోసం పోరాటం చేస్తున్నారని స్థానిక ఎంపీ భరత్ మాట్లాడాడు. అట్లాగే మిగిలినటువంటి కూటమి నాయకులంతా కార్మికులు పనిచేయడం లేదని, పల్లా శ్రీనివాస్ గారు టీడీపీ అధ్యక్షులు గోస్ట్ కార్మికులని 2000 మంది అట జీతాలు లేకుండా ఒక్క గంట కూడా లోపల పనిచేయకుండా జీతాలు తీసుకుంటున్నారని బ్లేమ్ చేసేటువంటి తప్పుడు పనులకి దిగజారారు. ఆ రకంగా మా పోరాటాన్ని దెబ్బకొట్టడానికి ఇక కార్మికులకి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చారు, ముఖ్యమైనటువంటి నాయకులు, వారందరికీ శారీ షీట్లు షోకాజులు ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. అలాగే నిరాహార దీక్ష 4.5 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఎటువంటి ఆటంకం లేదు. కానీ ఇటీవలట వారికి ఆటంకం ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తుందనేటువంటి పేరుతో అర్ధరాత్రి పూట కూల్చేశారు. ఈరోజు ఆ టెంట్ లేకుండా చేశారు. అలాగే నిన్న మొన్న చేసిన పని ఏమిటంటే రాత్రిపూట మొక్కలు నాటించారు. అక్కడ మొక్కలు అక్కడికి వెళ్లకుండా మొక్కలు నాటించారు. హైకోర్టుకి వెళ్ళి మేము హైకోర్టు నుంచి ఉత్తర్వులు ఇచ్చాం. యూనియన్స్ పోరాట కమిటీ పెట్టినటువంటి ఆ పోరాట కమిటీ తరఫునే హైకోర్టులో మేము రిట్ ఫైల్ చేసాం. రిట్ నుంచి కూడా ఆర్డర్ కూడా వచ్చింది. ఆర్డర్ ప్రకారం కూడా యూనియన్లు అడిగినటువంటి దాన్ని కన్సిడర్ చేయమని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశించింది. అయినా కూడా ఇది మా సొంత స్థలం, మేము ఇవ్వం అని మాకు మీటింగ్ పెట్టి 3 రోజుల క్రితం మేనేజ్మెంట్ మేము అక్కడ మీరు చేయడానికి లేదని వారు ఆదేశించారు. అయినా ఈ పోరాటం ఆగేటువంటి ప్రసక్తి లేదు. వారు టెంట్ అక్కడ వేయకపోతే ఎక్కడైనా వేస్తాం, ఏదైనా కొనసాగిస్తాం. అందువల్ల అక్కడ జరిగేటువంటి ఉద్యమం నిరంతరమైనటువంటి ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటువంటి ఒత్తిడికి అక్కడే చాలదు, ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం చేయాలి అనేటువంటిది ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ యొక్క ఉద్దేశం. అది దానికి రాజకీయ పార్టీలని ఈ ఆహ్వానించడం జరిగింది. అలాగే నెలాఖరులోపు వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు వాటన్నింటిని కూడా నెలాఖరులోపు మరో సమావేశం జరిపి వారి యొక్క సహకారం, సూచనలు, సలహాలు తీసుకొని తర్వాత మా కార్యక్రమాన్ని ముమ్మరం చేయాలని మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందులో ఆఖరి పారాగ్రాఫ్లో ఆ కార్యక్రమం గురించి కొన్ని మేము అంటే ఇప్పటికే కొంతమందితో మాట్లాడినప్పుడు వారు ఇప్పుడు చలసాని ప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు కనపడినప్పుడు అలా మీరు బస్సు యాత్ర ఎందుకు పెట్టారని అడుగుతున్నారు. ఇప్పుడు కూడా అడిగారు.
అనంతపూర్ నుంచి వెంటనే స్టార్ట్ చేయండి అని చెప్పారు. అట్లాగే vijayawadaలో మహాధర్నా పెడితే బాగుంటుందని కొంతమంది సలహా ఇచ్చారు. అట్లాగే ప్రజల్లోకి వెళ్ళండి, సంతకాలు కోట్లలో సంతకాలు సేకరించవచ్చు, మీరు సంతకాలు సేకరించండి అని సలహాలు ఇచ్చినటువంటి వారు ఉన్నారు. అట్లాగే రిలే నిరాహార దీక్షలు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఇప్పుడు రోజు కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్ దగ్గర రిలే నిరాహార దీక్ష ఆపిన సిటీలో సాగుతూ ఉన్నాయి. రిలే నిరాహార దీక్షలు 2 శిబిరాలు ముందు నుంచి ఉన్నాయి. అక్కడ సిటీలో ఉన్నటువంటి శిబిరంలో ఈ రోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అందుకని భవిష్యత్ కార్యక్రమాలు అనేక రూపాల్లో మనం ఉధృతం చేయడానికి ఇప్పటికీ ప్రజలకి ఒక చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, కింద నేను వచ్చేటప్పుడు ఒక ఆయన అడుగుతున్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అయిపోయిందట కదండి అని అడుగుతున్నారు. కానీ దేశంలో SAIL, Steel Authority of India Limited, Bhilai, Bokaro, Durgapur, Rourkela ప్రభుత్వ రంగంలో ఉన్న వాటిల్లో 35% డిజిన్వెస్ట్మెంట్ అయింది. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు కూడా 1% కూడా 1% కూడా డిజిన్వెస్ట్మెంట్ కాల. కానీ దొడ్డిదారిన ఈ రోజు బయట కాంట్రాక్టులను తీసుకొచ్చి, అయోధ్య బయట కాంట్రాక్టులను తీసుకొచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ ద్వారా ఒక మల్టీనేషనల్ కంపెనీకి హ్యాండ్ ఓవర్ చేయాలనేది బీజేపీ ప్రభుత్వం కుట్ర. అందుకని వారు ఈ కాలంలో ఇటీవల వేగతరం వారి ప్రయత్నాలు అనేటువంటి చేశారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వట్లేదు, ఉద్యోగులను ఎన్ని వారికి ఉన్న హక్కులన్నీ తీశారు. ఆ బాధలన్నీ మేము ఇక్కడ మాట్లాడడం లేదు. అవి బాధలు అనుభవించినా ఈరోజు ప్లాంట్లో ఉత్పత్తి జరగకుండా, ఇంత యాజిటేషన్ జరిగినా కూడా ప్లాంట్లో ఉత్పత్తి ఏ సందర్భంలో కూడా నష్టం జరగకుండా బ్లాస్ట్ ఫర్నేస్ ఒక్కరోజు కూడా మేము ఆపలా. కానీ కేంద్ర ప్రభుత్వం బ్లాస్ట్ ఫర్నేస్లు 2 సంవత్సరాలు ఆపింది. 3 బ్లాస్ట్ ఫర్నేస్లు 2 బ్లాస్ట్ ఫర్నేస్లు 2 సంవత్సరాల పైగా ఆపింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసి ఆయన కేంద్ర మంత్రి గారు ఏమంటున్నారంటే, అసలు బ్లాస్ట్ ఫర్నేస్ 10 ఏళ్ళ నుంచి నడవలేదు, మేము ఇప్పుడే ప్రారంభించామన్నారు. 10 ఏళ్ల నుంచి నడుస్తున్నది, ఆపింది గవర్నమెంట్, ఆపింది గవర్నమెంట్, మేము ఆపలా. అట్లాగే పోరాటం చేస్తూ కూడా ఉత్పత్తి హాని రాకుండా ప్లాంట్ని కాపాడుకోవాలని అక్కడ ఉన్న కార్మిక సంఘాలు, ఆఫీసర్లతో సహా అందరం కూడా పట్టుదలగా చేయడం అనేటువంటి జరుగుతున్నది. కానీ వాటిని పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం ఎలాగైనా కానీ మల్టీనేషనల్ కంపెనీకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అవన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి తరుణంలో మా ఉద్యమాన్ని, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం చేయడానికి, సమరశీలమైనటువంటి పోరాటాన్ని, శంఖారావాన్ని పూరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ 1966 నవంబర్ 1వ తేదీ ఉమ్మడి andhrapradesh లో 32 మంది ప్రాణాలు బలిదానం చేసి ఈ ప్లాంట్ సాధించుకున్నారు. ఎవరి దయాదాక్షిణ్యంతో వచ్చినటువంటి ప్లాంట్ కాదు ఇది. అందువల్ల అట్లాంటి పరిశ్రమని, కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమని, ఒక భారీ పరిశ్రమని ఈ రకంగా నాశనం చేయడం, దాన్ని ప్రైవేట్ వాడికి కట్టబెట్టడం, దేశం యొక్క సంపదని నాశనం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో 66 నవంబర్ జరగక ముందు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేశారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు విశాఖపట్నంలో రావాలని. మళ్ళా ఇప్పుడు అసెంబ్లీలో, గత అసెంబ్లీలో కూడా ఆ తీర్మానం ఏకగ్రీవంగా తీర్మానం అనేటువంటి జరిగింది. కానీ ప్రైవేటీకరణ విధానాలు మాత్రం వేగంగా పోతూ ఉన్నాయి. అందుకనే దాన్ని అడ్డుకోవడం అనేది ఈరోజు అవసరం. దానికోసం అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. బొత్స సత్యనారాయణ గారు ఇక్కడ ఉన్నారు. వారు పార్టీ ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్షమైన బలమైనటువంటి పార్టీ. అందువల్ల అసెంబ్లీలో కూడా వచ్చే సెషన్లో దీన్ని లేవనెత్తడానికి వారు చేయాలని, అలాగే పార్లమెంట్లో కూడా వచ్చే కాలాన్ని మనం సంతకాలు సేకరిస్తే వచ్చే శీతాకాల సమావేశాల్లో మనం పార్లమెంట్లో కూడా దీన్ని లేవనెత్తడానికి, అట్లాగే పార్లమెంటు కూడా గతంలో 2 రోజులు ధర్నాలు నిర్వహించాం. మళ్ళా కూడా అవసరమైతే చలో ఢిల్లీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. అందువల్ల భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసేదానికి ఎన్ని మార్గాలు మీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఉద్యమాన్ని ఒకవైపు ఉధృతం చేస్తూ, రెండో వైపున ప్లాంట్ నిలబెట్టుకోవడానికి, ప్లాంట్ని నడపడానికి కావాల్సినటువంటి చర్యల్ని కూడా మేము పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆఫీసర్స్తోనూ కాంట్రాక్ట్ వర్కర్స్ తోటి అందరూ కూడా కలిపి చేస్తున్నాం. కాంట్రాక్ట్ వర్కర్లను ఏ కారణం లేకుండా దేశంలో మనం ఎక్కడా కని విని ఎరగం. ఒక్క నోటీస్ ఇవ్వలేదు ఒక్కరికి, అట్లాగే ఒక్క రూపాయి కాంపన్సేషన్ ఇవ్వలేదు. ఉద్యోగాల్ని ఒకే పళంగా బయోమెట్రిక్ చూసి పేర్లు సీనియర్లు ఎవరైతే వాళ్ళందరినీ తొలగించారు. మామూలుగా పని లేకపోతే కూడా తొలగించే పద్ధతి ఏంటంటే రిట్రెంచ్మెంట్ రూల్ అనేది ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 25FF లో last come first go, first come last go అని ఉంటుంది. అంటే వెనక ముందు నుంచి పనిచేసే వాళ్ళని లాస్ట్లో తీసేయాలి. కానీ సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు తక్కువగా ఇచ్చేదానికి కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఏంటంటే సీనియర్లందరినీ తొలగించారు. ఆ విధంగా ఒక పద్ధతి అనేది లేదు. ప్రభుత్వ రంగం ఒక మోడల్ ఎంప్లాయర్గా చేయాల్సినటువంటి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పైనుంచి సెయిల్ అలాగే స్టీల్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ ప్రకారం రోజు రోజుకి ఎటువంటి కఠినమైనటువంటి చర్యలు, తప్పుడు నిర్ణయాలు చేయాలో అవన్నీ కూడా చేస్తున్నారు. అందుకని ఈరోజు మినిస్టర్ andhrapradesh నుంచి బీజేపీ స్టీల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. మిగిలిన వాళ్ళు గనులు లేని వాళ్ళకు కూడా లాభాలు బ్రహ్మాండంగా వచ్చాయని చెప్పేసి చెబుతున్నారు. ఈరోజు స్టీల్లో లాభాలు వస్తున్నాయనంటే గనుల్లో తీసినటువంటి వాళ్ళు వాడుకోవడం కాదు, అదనంగా 20% వరకు అమ్ముకోవచ్చు. అట్లా అమ్ముకొని ఈరోజు బిలాయ్ బొకారో సెయిల్లో లాభాలు వస్తున్నాయంటే వాళ్ళ ముడి ఖనిజం అమ్ముకోవడం వల్ల వాళ్ళకి లాభాలు వస్తున్నాయి. ప్రైవేట్ వాళ్ళకి ఇతర వాళ్ళకి అమ్ముకొని విదేశాలకు ఎగుమతులు చేసి లాభాలు వస్తున్నాయి. యాక్చువల్గా స్టీల్లో రావడం అయినా వైజాగ్ స్టీల్ ప్లాంట్ దేశంలో నంబర్ 1 స్టీల్ ప్లాంట్గా సొంత గనులు అనేది సమకూర్చితే కావాలని గత 40 ఏళ్ల నుంచి మనకు గనులు ఇవ్వాల. కానీ ఆర్సెలార్ మిట్టల్ ఈరోజు 27వ తేదీ వాళ్ళ పబ్లిక్ హీరింగ్ జరుగుతుంది, ప్లాంట్ పెట్టడానికి పబ్లిక్ హీరింగ్. కానీ దాని గురించి ఇప్పటికే మీరు చాలాసార్లు చూసుంటారు, పత్రికల్లో మనందరం చూసాం. ఆర్సెలార్ మిట్టల్ గన్లు ఇవ్వండి అని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంటరీ ప్రాతినిధ్యం వెళ్ళి ప్రధానమంత్రిని, స్టీల్ మంత్రిని కలుస్తున్నారు. ఎందుకంటే స్టీల్ మంత్రి గనులు శాఖ మంత్రి కూడా. కానీ ఎన్టీపీసీలో ఉన్నటువంటి, ఎన్ఎండిసిలో ఉన్నటువంటి గన్లు ఒకే మంత్రి కింద ఉన్నప్పుడు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కేటాయించమంటే కేటాయించలేదు. కనీసం మెర్జర్ చేయండి, వాళ్ళ గన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి దాన్ని కూడా కలపాలని చెప్పేసి అడిగినా అది కూడా చేయలేదు. అందుకని మన డిమాండ్లో ఈరోజు ఏంటంటే ఆపరేటివ్ మైన్స్, ఆపరేటివ్ మైన్స్ అంటే నడిచేవి. కొత్తగా మైన్స్ ఇచ్చినా కూడా తోవి తీసుకోవాలి, 3 ఏళ్ళు పడతాయి. అందుకని ఆపరేటివ్ మైన్స్ కేటాయించడం అనేటువంటి చేయాలి. ఆ విధంగా మైన్స్ అని మన చట్టం ప్రకారం మనకు ఉన్నటువంటి హక్కు అది. Mines and mineral development regulation act, ఈ చట్టం ప్రకారం సెక్షన్ 17A ప్రకారం అన్ని ప్రభుత్వ రంగాలకి సొంత గనులు క్యాప్టివ్ మైన్స్ కేటాయించాలి. కావాలని దీన్ని బలహీనపరచడం కోసమే కావాలని చేయట్లేదు. మైన్స్ కానీ వస్తే నంబర్ 1 స్టీల్ ప్లాంట్గా భారతదేశంలోనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ RINL అనేది ముందుంటుందని తెలియజేస్తున్నాం. అందుకని కానీ కావాలని ప్రభుత్వం దీన్ని బలహీనపరచాలని సిక్ పరిశ్రమగా చేయాలని ప్రభుత్వ రంగంలో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలని ఎంఎండిస్ యాక్ట్ ఉన్నప్పటికీ కూడా mines and development regulation act ఉన్నా కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు రానటువంటి ఆర్సెలార్ మిట్టల్కి మాత్రం గనులు కావాలని అడుగుతున్నా. ఇది కేవలం ఒక ప్రైవేట్ని ఎంకరేజ్ చేయడం, రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ప్రైవేట్ పిచ్చి పట్టుంది, ప్రైవేట్ పిచ్చితో వ్యవహరిస్తుంది, ఉన్న పబ్లిక్ సెక్టార్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఏకైక భారీ స్టీల్ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉధృతంగా మార్చడానికి ఈరోజు అనేక సూచనలు, సలహాలు ఈరోజు రాష్ట్ర రాజకీయ నాయకులు దగ్గర తీసుకొని తర్వాత మేము పోరాట కమిటీ సమావేశం అక్కడ జరిపి ఈ కార్యక్రమాలకి ఒక నిర్దిష్టమైనటువంటి రూపం ఇవ్వాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. అందుకోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని మరోసారి తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందని, దీన్ని జయప్రదం చేయాలని మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.